నమస్తే, welcome to fast news. నేను కవి. ఏదైతే రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ వైసీపీ వాళ్ళ తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమం ఉద్రిక్తతలకు దారితీసిన విషయం తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు వైసీపీ పిలుపునిచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ కార్యక్రమానికి అనుమతి లేదంటూ అటు వైసీపీ శ్రేణులను అయితే పోలీసులు అడ్డుకుంటున్నారు. అయితే దీంతో పలు జిల్లాల్లో ఉద్రిక్త వాతావరణాలు అయితే నెలకొన్న పరిస్థితి. అయితే రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉందని, ఉల్లి, టమాటో వంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి కూడా వైసీపీ ఆరోపిస్తుంది. ఈ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు అన్ని జిల్లాలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతు సంఘాలతో కలిసి ధర్నాలు అయితే చేయాలని చెప్పేసి కూడా వైసీపీ నిర్ణయించినట్టయితే తెలుస్తుంది. నిరసనల అనంతరం అధికారులకు వినతి పత్రాలు సమర్పించాలని చెప్పేసి కూడా పార్టీ శ్రేణులకైతే సూచించినట్టయితే అర్థమవుతుంది. అయితే ఈ నిరసన కార్యక్రమాలకు పోలీసులు అనుమతి నిరాకరించారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ఎలాంటి సభలు కావచ్చు, సమావేశాలకు కావచ్చు అవకాశం లేదని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆందోళనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఈ ఉదయం నుంచే పలువురు వైసీపీ ముఖ్య నేతలను ఎక్కడికక్కడ గృహ నిర్బంధన అయితే పోలీసు వాళ్ళు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా, నిర్బంధనాలు విధించినా సరే అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించి తీరుతామని చెప్పేసి కూడా వైసీపీ శ్రేణులు అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా రైతుల పక్షాన తమ గళాన్ని వినిపిస్తామని చెప్పేసి కూడా వైసీపీ నేతలు అయితే చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీఓ కార్యాలయం వద్ద పోలీసులు అయితే భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇప్పటివరకు అప్డేట్స్ చూస్తున్నామండి fast news. నేను మీ కావ్య. నమస్తే, welcome to fast news. నేను కవి. ఏదైతే రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ వైసీపీ వాళ్ళ తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమం ఉద్రిక్తతలకు దారితీసిన విషయం తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు వైసీపీ పిలుపునిచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ కార్యక్రమానికి అనుమతి లేదంటూ అటు వైసీపీ శ్రేణులను అయితే పోలీసులు అడ్డుకుంటున్నారు. అయితే దీంతో పలు జిల్లాల్లో ఉద్రిక్త వాతావరణాలు అయితే నెలకొన్న పరిస్థితి. అయితే రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉందని, ఉల్లి, టమాటో వంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి కూడా వైసీపీ ఆరోపిస్తుంది. ఈ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు అన్ని జిల్లాలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద రైతు సంఘాలతో కలిసి ధర్నాలు అయితే చేయాలని చెప్పేసి కూడా వైసీపీ నిర్ణయించినట్టయితే తెలుస్తుంది. నిరసనల అనంతరం అధికారులకు వినతి పత్రాలు సమర్పించాలని చెప్పేసి కూడా పార్టీ శ్రేణులకైతే సూచించినట్టయితే అర్థమవుతుంది. అయితే ఈ నిరసన కార్యక్రమాలకు పోలీసులు అనుమతి నిరాకరించారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ఎలాంటి సభలు కావచ్చు, సమావేశాలకు కావచ్చు అవకాశం లేదని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆందోళనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఈ ఉదయం నుంచే పలువురు వైసీపీ ముఖ్య నేతలను ఎక్కడికక్కడ గృహ నిర్బంధన అయితే పోలీసు వాళ్ళు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా, నిర్బంధనాలు విధించినా సరే అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించి తీరుతామని చెప్పేసి కూడా వైసీపీ శ్రేణులు అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా రైతుల పక్షాన తమ గళాన్ని వినిపిస్తామని చెప్పేసి కూడా వైసీపీ నేతలు అయితే చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీఓ కార్యాలయం వద్ద పోలీసులు అయితే భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇప్పటివరకు అప్డేట్స్ చూస్తున్నామండి fast news. నేను మీ కావ్య.